హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఆల్రెడీ వెల్లుల్లి పొట్టు ఈజీగా ఎలా తీసుకోవాలి అనే వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు కదండి.
అయితే
ఈ టిప్స్ కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్స్ కూడా చాలా బాగా యూస్ అవుతాయి. కేజీల కేజీల వెల్లుల్లి సున్నా కూడా నిమిషాల్లో పొట్టు తీసేసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చేసి మీకు ఎన్ని వెల్లుల్లిస్ కావాలి అనేది అయితే చూసుకొని అన్ని వెల్లుల్లిస్ని ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలకి పైనున్న పొట్టు తీసుకోవడానికి కూల్ డ్రింక్స్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ని అయితే యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క వెల్లుల్లిపాయని తీసుకొని క్యాప్ తోటి పైనుండి ఈ పొట్టు ఇలా లాగామనుకోండి, వెల్లుల్లిపాయకి పొట్టు అయితే నీట్గా ఊడొచ్చేస్తుంది. ఈ విధంగా వెల్లుల్లిపాయలకి పైన క్యాప్ని ఈ విధంగా పెట్టుకొని పొట్టు తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగానే వెల్లుల్లిపాయలని అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ వెల్లుల్లి పొట్టు తీసుకోవటానికి మనం గోర్లు యూస్ చేయనవసరం లేదు, ఎటువంటి చాకు అవసరం లేదు. ఎంతో సేఫ్టీగా ఉండే బాటిల్ క్యాప్ ఒకటి ఉంటే చాలండి. చూడండి, క్యాప్తో ఇలా అంటూ ఉంటేనే వెల్లుల్లి పొట్టు అనేది ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఎంత చిన్నగా ఉన్న వెల్లుల్లిపాయలైనా పెద్దగా ఉన్న వెల్లుల్లిపాయలైనా కూడా ఈజీగా ఒలిచేసుకోవచ్చు. ఈ పని మనం చిన్న పిల్లలకు చెప్పినా కూడా వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. కూల్ డ్రింక్స్ బాటిల్స్ అందరి ఇళ్లలోనే ఉండే ఉంటాయి కదండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మనము ఎక్కువ వెల్లుల్లిపాయలకి పొట్టు తీసుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. గోర్లు నొప్పి పెట్టకుండా ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా కూడా నిమిషాల్లో ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత తక్కువ టైంలోనే ఇన్ని వెల్లుల్లిపాయలనైతే ఒలుచుకున్నాను. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా వచ్చేసి విమ్ సోప్ని అయితే నేను కొద్దిగా తురిమి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని సోప్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సోప్ అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇందులోని హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా న్యూస్ పేపర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకొని ఈ వాటర్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే పెట్టుకోవాలన్నమాట. ఈ పేపర్స్ అంతా చక్కగా నానిన తర్వాత మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదండి, చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, అలా నాన్ వెజ్లు వండుకుంటూ ఉన్నప్పుడు మనకు పాత్రలు జిడ్డుగా ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది పోకుండా అలాగే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి నాన్ వెజ్ స్మెల్ కానివ్వండి, జిడ్డు మరకలు ఏవీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పేపర్స్ లిక్విడ్ తీసేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి జిడ్డు మరకలు నాన్ వెజ్ స్మెల్ ఏవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఒక ప్లేట్ని కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. చూడండి, ఈ ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ కూడా అంటుకొని ఉందన్నమాట. ఈ ప్లేట్ని కూడా ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కొద్దిగా పేపర్స్ తీసేసుకొని రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి.
చూడండి, మనకి ఆయిల్ మరకలే లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ ప్యాన్లో నేను చికెన్ అయితే వండుకున్నానండి. ఆ చికెన్ స్మెల్ అయితే అస్సలు పోలేదన్నమాట. అందుకోసం అనేసి ఈ ప్యాన్ కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు నాన్ వెజ్లు వండుకున్నా కూడా ఇలాగే చేస్తానన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా చేసామనుకోండి మనకి ఎటువంటి నాన్ వెజ్ స్మెల్ లేకుండా, పాత్రలు కూడా జిడ్డు మరకలు లేకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చాకులండి. చూడండి, ఈ చాకులు కొద్ది రోజులు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్న తర్వాత ఆ షార్ప్ అనేది పోయి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలన్నా సరిగా వెజిటేబుల్స్ కట్ అవ్వవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా సాల్ట్ని ఈ చాకు పైన వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఇలా కొద్దిసేపు అలా ఈ చాకులకి సాల్ట్తో రుద్దామనుకోండి, చాకులు బాగా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే చాకులు ఎంత బాగా షార్ప్గా వచ్చాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఉన్న ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి. మీకు ఎంత కొబ్బరి నూనె కావాలి అనేది అయితే చూసుకొని అంతైతే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి అలాగే ఐదు నుండి ఆరు మిరియాలను అయితే తీసేసుకొని ఈ మిరియాలు వెల్లుల్లిని బాగా దంచుకోవాలి. మన దగ్గర ఏవైనా ఇలాంటివి దంచుకోవటానికి కుటాని లేనప్పుడు ఈ విధంగా చిన్న టీ గ్లాస్ని అయితే తీసేసుకొని అందులో వేసుకొని చపాతీ కర్ర అయితే ఉంటుంది కదండి, ఆ కర్ర తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకున్నాం అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా జీలకర్ర మిరియాలైనా ఈజీగా మనం పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. కుటాని లేదు అన్న వాళ్ళకైతే చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదండి, అవి లేవు అన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ ఆయిల్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ ఆయిల్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్లో వెల్లుల్లి మిరియాలు వేసేసుకొని ఈ ఆయిల్ని బాగా మరిగించుకొని మనం తలకు పెట్టుకోవడం వల్ల మనకి జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది కదండి, ఇలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ని మరిగించుకొని పెట్టుకోవడం వల్ల తల భారం కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, అలాంటివి ఏవి లేకుండా ఉంటాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ పెట్టుకోవచ్చండి. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న, డాండ్రఫ్ ఉన్న అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ కూడా మనకి బాగా స్మూత్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు పెట్టుకోకుండా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం తలకి బాగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి హెడేక్ ఉండదు, తల భారము ఉండదు, హెయిర్ కూడా మంచిగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలి.
నేనైతే ఇక్కడ డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ అయితే తీసుకున్నానండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, అవి ఏ ట్యాబ్లెట్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నానండి. ఒక్క ట్యాబ్లెట్ని ఈ విధంగా వాటర్లో వేసేసుకొని బాగా కరిగించుకోవాలన్నమాట. మనమేం పొడి చేయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసేసుకున్నాం అనుకోండి మెల్ట్ అయిపోతుంది. ఇందులోనే రెండు స్పూన్ల దాకా టీ పొడిని కూడా వేసుకోవాలి. మీరు ఏ టీ పొడిని యూస్ చేస్తారో ఆ టీ పొడిని వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఒక స్ట్రైనర్లో ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని వంటింట్లో మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, మనకు బొద్దింకలు బల్లీలు లాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదండి, నార్మల్ బాటిల్కి ఈ విధంగా హోల్స్ పెట్టేసి చేసుకున్నాను. హోల్స్ అయితే కొంచెం పెద్దగా పడిపోయాయి కాబట్టి స్ప్రే చేసుకోవడానికి కొద్దిగా వాటర్ ఎక్కువగా వచ్చేసింది అనమాట. ఇలాగ నైట్ పూట స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి చీమలు, దోమలు, బొద్దింకలు ఏమీ లేకుండా బాగా నీట్గా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ నేనైతే మూడు డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. వేస్ట్ ట్యాబ్లెట్స్ అనేవి ఉంటాయి కదండి, ఏవైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే డోలో సిక్స్ ఫిఫ్టీ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా పల్లీలు అయితే తీసుకున్నానండి. వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా తీసుకున్నాను అనమాట. ఈ పల్లీలని మనం పౌడర్లా చేసేసైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ పల్లీల ప్లేస్లో మనం శనగపిండినైనా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇక్కడ ఒక ప్లేట్ అయితే తీసేసుకొని అందులో ఒకటిన్నర స్పూన్ దాకా శనగపిండిని అయితే వేస్తున్నాను. ఇందులోనే మనం తీసుకున్న ఈ డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్లను కూడా ఈ విధంగా పౌడర్లా చేసేసి వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఈ మూడు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నానండి. మూడు ట్యాబ్లెట్లని పౌడర్లా చేసేసి వేసుకున్నాను. బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఇందులో కొద్దిగా వెనిగర్ వేసేసుకొని కలిపి అయినా పెట్టేసుకోవచ్చు. ఇలాగే పెట్టామనుకోండి అవి సరిగా తినవన్నమాట. అందుకోసం అనేసి నేను వెనిగర్ వేసేసి పెడుతున్నాను. కొద్దిగా వెనిగర్ని వేసేసుకొని ఈ విధంగా క్రీమీలా వచ్చేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నామనుకోండి సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఏవైనా వేస్ట్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే వేస్ట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ వేస్ట్ పేపర్ని అయితే తీసుకుంటున్నానండి. న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లలు ఏవైనా నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ పేపర్స్, అవైనా తీసేసుకొని ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ పేపర్కి మొత్తం ఈ విధంగా అప్లై చేసుకోవాలన్నమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమం కొద్దిగా తిక్కుగా ఉండేలాగే చూసుకోవాలి. మనకి ఎలుకలు ఏ జాగాకు వస్తాయి అనేది అయితే చూసుకొని మూల మూలలకి పెట్టేసుకోవడమే. ఈ రెమెడీ మనం చేసుకునేటప్పుడు అయినంత నైట్ టైంలోనే చేసుకోవాలి. అలాగే మనం తినే పదార్థాలు అవి బయట పెట్టుకోకుండా చూసుకోవాలి.
చిన్నపిల్లలు ఉండే చోట కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఈ ట్యాబ్లెట్స్ అనే కాదండి, వేస్ట్గా మనం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏవైనా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.